Hi hello welcome back to LM Pearls and Gems so beautiful collection అండి చాలా బాగున్నాయి అనమాట లాస్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ అనేది ఇచ్చారనమాట సో ఇలానే సపోర్ట్ చేయండి సో లేట్ ఎందుకు let's get into video beautiful collection అండి నేను వేసుకుంది వచ్చేసి బ్లాక్ బీడ్స్లో అనమాట అండ్ దీంట్లో మీకు ఓన్లీ బ్లాక్ బీడ్స్ కాకుండా వేరే కలర్స్లో ఏమైనా కావాలంటే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు మనమైతే బ్లాక్ బీడ్స్లో తీసుకున్నాం ఇప్పుడు వచ్చేసి అండ్ డౌన్ పలకసార తీసుకున్నాం అండి ఇప్పుడు పలకసార అనేది ట్రెండింగ్ అనమాట మనకి సో పలకసార తీసుకున్నాం ఫైవ్ లైన్స్లో కస్టమైజ్ చేసాము చాలా బాగుంది అండ్ లెంత్ కూడా ట్వంటీ టూ ఇంచెస్ వరకు అడ్జస్టబుల్ అనేది ఉంటుంది బ్యూటిఫుల్ కాంబినేషన్తో వస్తుంది సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు only at seven fifty free shipping వస్తుంది వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట మనకి ఫైవ్ లైన్స్ కూడా విత్ పలకసారతో వస్తుంది గోల్డ్ బాల్స్ మనకి పలకసారాలు కూడా కాస్ట్ పడతాయి so seven fifty free shipping కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి so one more beautiful design అండి లాస్ట్ టైం మనం ఇది వచ్చేసి రెడ్ స్టోన్స్ తో పెట్టాము ఇప్పుడు వచ్చేసి సీజెడ్ స్టోన్స్ అన్నిటికీ మ్యాచ్ అయ్యేలాగా అండ్ కాసుల పేరుతో వస్తుంది చాలా బాగుందండి డిజైన్ అయితే చాలా ఎలిగెంట్ గా ఉంది అండ్ మనకి మంచి ఆర్డర్స్ కూడా వచ్చాయి సో అందుకనే మళ్ళీ డిజైన్ చేసాం అనమాట ఇది వచ్చేసి వైట్ స్టోన్స్ కాసులు వస్తాయి మొత్తం అంతా కూడా చాలా బాగుంటుంది మొత్తం కూడా నక్షి ఫినిషింగ్ అండి నక్షి ఫినిషింగ్ లో కాసులు వస్తాయి అనమాట లక్ష్మీ అమ్మవారివి చాలా అంటే చాలా బాగుంది డిజైన్ కూడా మనకి లెంత్ కూడా ట్వంటీ టూ ఇంచెస్ వరకు అడ్జస్టబుల్ అని ఉంటుంది ట్వంటీ త్రీ వరకు కూడా వస్తుంది లెంత్ అనేది so beautiful combination design wise కానీ లుక్ వైజ్ కానీ కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు price thirteen ninety nine free shipping అండి రీజనబుల్ ప్రైస్ వస్తుంది కాసులే కాస్ట్ అనేది పడతాయి అనమాట మనకి thirteen ninety nine free shipping one more beautiful combinations అండి బ్లాక్ సీజెడ్స్ లో అనమాట ఇవంతా సీజెడ్స్ వచ్చి లక్ష్మీ అమ్మవారి కాసులు ఇచ్చాము చాలా ఎలిగెంట్ పీస్ అనమాట మనకు చూడొచ్చు మీ కాసులు కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్ లోనే ఇచ్చాము మొత్తం కూడా నల్ల పూసల్లాగా బాగుంటది ఇక్కడ నుంచి చంద్రహారం అటాచ్ చేసి చేసామన్నమాట చాలా ఎలిగెంట్ ఉందండి ఈ పీస్ కొంచెం లాంగ్ లో చేసాం లైక్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు అని మనకి రింగ్స్ అనేది ఇస్తాం కొంచెం పైకి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు చాలా బాగుందండి డిజైన్ వైజ్ ఇది ఒక్కటి వేసుకున్న సింపుల్ గా కావాలి అనుకుంటే ఇది ఒక్కటి వేసుకుంటే చాలా బాగుంటుంది ఎందుకంటే మనకి కాసులు మంచి కింద ఇలా వస్తాయి సో బ్యూటిఫుల్ గా ఉంటుంది కొంచెం ఎలిగెంట్ గా యూనిక్ గా డిఫరెంట్ గా ఉంటుంది ఇప్పుడు మనం నెక్కే కాకుండా కొంచెం ఇట్లా లాంగ్ గా ట్రై చేయండి సో డిజైన్ కూడా ప్రైస్ రీజనబులే అండి మనకి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది యాక్చువల్లీ మనకి లైనే కాస్ట్ పడుతుంది మనం కాసులతో కూడా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ శ్రావణ మాసం కాబట్టి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాం seven fifty free shipping so one more beautiful design అండి సీజెడ్స్ లోనే బ్లాక్ సీజెడ్స్ డౌన్ ఇచ్చామన్నమాట సో ఇట్లా బ్లాక్ లో ఎందుకు మొత్తం బ్లాక్ లో చేసాము అంటే ఎక్కువ మంది బ్లాక్ బీడ్స్ అడుగుతున్నారండి బ్లాక్ బీడ్స్ లో మనం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డిజైన్ చేద్దాం అని చెప్పేసి బ్లాక్ బీడ్స్ లో ఇలా డిజైన్ చేసాము సో ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది ఓన్లీ బ్లాక్ బీడ్స్ అనే కాకుండా కొంచెం డిజైన్ మంచి డిఫరెంట్ గా యూనిక్ గా ఉంటుందని చెప్పి ఇలా చేసాము సో ఇది కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్ మనకు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లోనే పడుతుంది మొత్తం సీజెడ్స్ మీరు చూసుకోవచ్చు ఒకవేళ మనకి సీజెడ్స్ అయితే ఏ కాస్ట్ పడుతుంది స్పిన్నల్స్ అయితే ఏ కాస్ట్ పడుతుంది అని చెప్పేసి మీరు కంబైన్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట సో బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇది కూడా మనకు ప్రైస్ రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది seven ninety nine free shipping కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది అండ్ ఒకవేళ లెంత్ తక్కువ కావాలనుకుంటే మీరు ప- పైన చంద్రహారం చైన్ మనం ఇచ్చామండి మంచి సీజెడ్స్ కాంబినేషన్ స్టోన్స్ తో స్టార్ మార్క్స్ తో వస్తాయి అనమాట చాలా బాగుంది seven ninety nine free shipping వస్తుంది లేదు బ్యాక్ సైడ్ చంద్రహారం బదులు సీజెడ్స్ కావాలంటే కూడా వేయించుకోవచ్చు బట్ చంద్రహారం వేస్తే కొంచెం లాంగ్ లెంత్ వస్తుందని చెప్పేసి చేసామన్నమాట Seven ninety nine free shipping. So one more elegant piece అండి, బ్లాక్ బీడ్స్ లో, బ్లాక్ సీజెడ్స్ లో అనమాట. మొత్తం కూడా సీజెడ్స్ కట్టుతీగలో చేసామండి. ఈ పీస్ అయితే చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ వస్తుంది అండి. కట్టుతీగలో కదా, ఇంకా మంచి షైనింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి గుత్తుల్లా యాడ్ చేసామన్నమాట. అండ్ ఇది ఇంతకు ముందు పెట్టాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. రీస్టాక్ అవ్వడానికి ఈ టైం వరకు పట్టింది మనకి. సో ఇదంతా కూడా లైక్ పైనాపిల్ లాగా వస్తాయి అనమాట. మొత్తం స్టోన్ వర్క్ కానీ అంతా, అంటే లైక్ డాట్స్ డాట్స్ ఉంటుంది బాల్ వచ్చేసి. అండ్ మొత్తం కూడా సీజెడ్ గుత్తుల్లాగా ఇచ్చాము. చాలా బాగుంది, ఎలిగెంట్ పీస్ అనమాట. అంత షైనింగ్ కూడా మనం వేసుకొని నార్మల్గా ఉంటే షైన్ అనేది బాగా వస్తుందండి, షైనింగ్ మంచిగా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి, ప్రతిదానికి నేను చెప్పట్లేదు, బట్ చాలా అంటే మనం ప్రీమియం క్వాలిటీ యూస్ చేస్తాం. కట్టుతీగ కానీ, బీడ్స్ క్వాలిటీ కానీ, ఏదన్నా గోల్డ్ బాల్స్ కానీ అంతా కూడా ప్రీమియం క్వాలిటీలో యూస్ చేస్తాము. సో రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. సో చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ వస్తుంది అనమాట. ట్వెల్వ్ నైంటీ నైన్కే వచ్చేస్తుందండి. వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ. మనకి లెంత్ కూడా ఎయిటీన్ ఇంచెస్ అనేది వస్తుంది. మీకు రింగ్స్ ఇస్తాము, లేదు ఇంకొంచెం ఇవి యాడ్ చేస్తారా ఈ సీజెడ్స్ అంటే యాడ్ చేస్తామండి. ఒక ఫిఫ్టీ రూపీస్ అటు ఇటు అవుతుంది మనకి కాస్ట్ అనేది. యాడ్ చేస్తారంటే చేసేస్తాం అనమాట. ట్వెల్వ్ నైంటీ నైన్ ప్రైస్ అండి. ఎందుకు ప్రైస్ అంటే ఇవన్నీ గోల్డ్ బాల్స్ కాస్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీరు గోల్డ్ బాల్స్ తగ్గించుకొని ఇవి పెంచుకోవాలనుకుంటే కూడా ప్రైస్ అనేది మీకు నార్మల్ రేంజ్లోనే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Twelve ninety nine free shipping, మంచి షైనింగ్ వస్తుంది. సో సరోస్కీస్లో అందరు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వండి మేడం, సరోస్కీస్లో ఏమైనా డిజైన్స్ అని అడిగారు. సో స్టార్స్ వేసి సరోస్కీస్లో టూ లైన్స్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, మనకి స్టార్స్తో వస్తుంది. వీటికి ఇయర్ రింగ్స్ ఏమైనా కావాలంటే కూడా మమ్మల్ని అడగొచ్చు. బ్యూటిఫుల్ కాంబినేషన్లో డబల్ లైన్ వస్తుంది. డబల్ లైన్కి డౌన్ మనం స్టార్స్ అనేది ఇచ్చామన్నమాట. సో చాలా బాగుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. బడ్జెట్ ఫ్రెండ్లీ అంటున్నా కదా, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి ప్రైస్ అయితే చాలా బాగుంది. త్రిబుల్ నైన్కే వస్తుంది మనకి. లైక్ ఇక్కడ చంద్రహారం అనేది ప్రొవైడ్ చేసామన్నమాట. లెంత్ కూడా మనకి ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ అడ్జస్టబుల్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. సైజ్ వచ్చేసి ఫోర్ ఎంఎం అనమాట. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఫోర్ ఎంఎం సైజ్ అనమాట. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి. సరోస్కీస్ మనకు ఒరిజినల్ సరోస్కీస్. సో బయట ప్లాస్టిక్ కూడా ఉంటాయి, మనం అవి యూస్ చేయమన్నమాట. సో ఒరిజినల్ సరోస్కీస్ యూస్ చేసాం, స్టార్స్ వేసాం అనమాట. మొత్తం కూడా చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే. సో ఏ శారీ కన్నా మ్యాచ్ అవుతుందండి. ఇలా కావాలనుకుంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Triple nine free shipping. ఇంకో మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి. బ్లాక్ బీడ్స్ లో కోరల్ అండ్ సరోస్కీస్ కాంబినేషన్ తో చేసామన్నమాట. సో బ్లాక్ బీడ్స్ వస్తాయి, చంద్రహారం లైక్ ఇక్కడ వచ్చేసి కట్టుతీగ చుట్టామండి మనం, నార్మల్ది కాదు, సల్మా లాంటిది కాదు, కట్టుతీగతో చుట్టాము. మొత్తం కూడా స్వరోవ్స్కీస్ గోల్డ్ బాల్ అండ్ మన coral combination, black beads combination చాలా బాగుంది. లైక్ గోల్డ్ లో తీసుకున్నట్టు ఉంటుందండి పీస్. మనకి ఆర్టిఫిషియల్ గా ఏంటంటే ఇన్ని కాంబినేషన్ వేసి ఎవరు చేయరనమాట. నార్మల్ గా ఒకటే కాంబినేషన్ కలర్ తో వస్తుంది. బట్ మనం వచ్చేసి black beads, coral, Swarovskis, gold balls అన్ని ఇంక్లూడ్ చేసి చేసాము ఈ బ్లాక్ బీడ్స్. అండ్ అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలని చెప్పేసి ఇక్కడ చూడండి మనకి డిజైన్ అంతా కూడా కోరల్ కాంబినేషన్ తో వస్తుంది. సో అంతా కూడా మంచి డిజైన్ కాంబినేషన్ తో వస్తుంది. మనం బడ్జెట్ ఫ్రెండ్లీనే ఇస్తున్నామండి. Five five ninety nine free shipping వస్తుంది. సో కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మాకు సింగిల్ లైన్ కావాలంటే సింగిల్ లైన్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. సింగిల్ లైన్ అయితే ఫోర్ నైన్టీ నైన్ వస్తుంది, డబల్ లైన్ అయితే five ninety nine. Budget friendly కాబట్టి ఆ కాస్ట్ అండి. నార్మల్గా అయితే మనకి సింగిల్ లైన్ వేరే కాస్ట్ ఉంటుంది, డబల్ లైన్ వేరే కాస్ట్ ఉంటుంది, సిక్స్ నైన్టీ నైన్ అలా ఉంటుంది. బట్ మనం బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి five ninety nine. Single line కావాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్, ఈ లైన్ తీసుకోవాలంటే ఫోర్ నైన్టీ నైన్ పడుతుంది.
కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకో. So one more beautiful design అండి. మనం ఇది షార్ట్లో చేసాం, కస్టమర్ లాంగ్లో కావాలని చేయించుకున్నారు. సో కస్టమర్కి చేసి అలానే వీడియో ఓపెన్ వీడియో చేసేస్తున్నాను అనమాట. చాలా బాగుంది మనకి. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. వాళ్ళు ట్వంటీ ఇంచెస్ లెంత్లో కావాలన్నారు. So length twenty inches length లో చేసాము. చాలా బాగుంది. మల్టీ కలర్ కాంబినేషన్తో చేసామండి. పీసెస్ మల్టీ కలర్ వస్తాయి. సో ఇవి మళ్ళీ స్టోన్ పైన మళ్ళీ మనకి ఇక్కడ స్టోన్ అనేది వస్తుంది అనమాట. సో చాలా బాగుంది. ట్వంటీ ఇంచెస్ లెంత్లో బ్లాక్ బీడ్స్లో కస్టమైజ్ చేసాం. ప్రైస్ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది మనకి, సింపుల్ అండ్ ఎలిగెంట్గా. కొంచెం కావాలి లెంత్ నార్మల్గానే కావాలంటే మీరు నార్మల్గా కూడా తీసుకోవచ్చు. అట్లయితే ఫోర్ నైంటీ నైన్ మనం పెట్టాము. సో కస్టమర్ కొంచెం లెంత్ కావాలని చెప్పారని చెప్పేసి ఫైవ్ నైన్ ఫైవ్ ఫిఫ్టీ అనమాట. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Five fifty free shipping. So one more beautiful combination అండి. ఇది వచ్చేసి మనకి సరోస్కీస్లో గ్రేడ్యుయేషన్ టైప్ అండి. ఒకటే సింగిల్ కలర్ అంటే లైక్ సింగిల్ సైజ్ కాదు, మన గ్రేడ్యుయేషన్ వస్తుంది. లైక్ ఇక్కడ five mm, six mm, seven, eight అలా వస్తుంది. గ్రేడ్యుయేషన్ లాగా చేసామన్నమాట. చాలా మంది అడుగుతున్నారు ఇలా అని చెప్పేసి. సో బ్యూటిఫుల్ కాంబినేషన్తో చేసాం. ఎందుకు గ్రేడ్యుయేషన్ వేసినప్పుడు మన క్యాప్స్ వేయడానికి రాదండి. ఎందుకంటే కొన్నిటికి ఇక్కడ ఫైవ్ ఎంఎంకి యూస్ చేయలేం క్యాప్స్, మనం సెవెన్ ఎయిట్కే అలా యూస్ చేస్తాం అనమాట క్యాప్స్. అంటే లైక్ బీడ్ అనేది మునిగిపోయినట్టు ఉంటుంది. సో అందుకని మనం చేయమన్నమాట. బ్యూటిఫుల్ కాంబినేషన్తో చేసాము. మొత్తం కూడా సరోస్కీస్ గ్రేడ్యుయేషన్లో క్యాప్స్ అనేది యూస్ చేయలేదు. బట్ ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో చేసామండి. మన కట్టుతీగతోనే చేసాం. ఏదైతే ప్రతి దండకి మనం యూస్ చేస్తామో అదే క్వాలిటీ యూస్ చేసామన్నమాట. సో చాలా బాగుంది. So beautiful combination. Two lines కూడా మనకి thirteen ninety nine free shipping వస్తుంది. అండ్ వీటికి చాలా మంది ఇయర్ రింగ్స్ కూడా కాంబినేషన్ సెట్ చేయమంటున్నారు. సో ఇయర్ రింగ్స్ అండి, మనకి చాంద్బాలి మోడల్లో వస్తాయి ఇయర్ రింగ్స్. సో చాలా బాగుంటుంది. సో ఈ సెట్కి మ్యాచ్ అయిపోతుంది అనమాట. బ్యాక్ సైడ్ బాంబే స్క్రూ అనేది వస్తుంది అనమాట ఇయర్ రింగ్స్కి అయితే. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ నైన్టీ నైన్ అండి. Seven ninety nine ear rings price పడుతుంది. బట్ చైన్ ప్రైస్ వచ్చేసి thirteen ninety nine free shipping. Single line కావాలన్నా డబల్ లైన్ కావాలన్నా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. సరోస్కీస్లో ఒరిజినల్ సరోస్కీస్ అనమాట. చైన్ వచ్చేసి thirteen ninety nine free shipping. So one more beautiful design అండి. మనం వచ్చేసి ఇక్కడ జడాకుందన్ పీస్ యూస్ చేస్తాం అనమాట. సో చాలా బాగుంది. ఇక్కడ జడాకుందన్ లైన్ ఇలా వచ్చి జడాకుందన్ పీస్తో వచ్చి ఇక్కడ అంతా డిజైన్ చాలా మంచిగా చేసాం. గుత్తుపూసలా డిజైన్ చేసాం. కొంచెం హెవీ లుక్ ఇద్దాము అని చెప్పేసి ఇలా చేసాము. చాలా ఎలిగెంట్గా ఉందండి పీస్. మనకి త్రీ లైన్స్లో తీసుకున్నాం అనమాట. జడాకుందన్తో వచ్చేసి ఇక్కడ Swarovskis pumpkins gold ball combination తో తీసుకున్నాం. ఎలిగెంట్ పీస్ అనమాట. సో ఇలా ఏంటంటే మనకి ఎంత వేసుకుని గ్రాండ్గా అనిపించేస్తుంది. సారీ సింపుల్ శారీ వేసుకున్నా కూడా మంచి జ్యువెలరీతో గ్రాండ్గా అనిపిస్తాం అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకుని అంతా కూడా pumpkins originals Swarovskis gold balls అండి. అంతా కూడా ప్రీమియం క్వాలిటీ యూస్ చేస్తాము. జడాకుందన్ పీస్ మీకు తెలిసిందే, జడాకుందన్ అంటే కాస్ట్ ఉంటుందని చెప్పేసి. సో వీటికి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ కావాలని అడిగితే మ్యాచింగ్ తీసుకోవచ్చండి. సో ఇక్కడ ఏంటంటే మనము స్ట్రాబెరీ అండి యూస్ చేసిన స్ట్రాబెరీ అనమాట. క్యారెట్స్ వైజ్ వస్తుంది. బట్ ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మీకు సరోస్కి కావాలంటే సరోస్కి తీసుకోవచ్చు, పంకిన్ కావాలంటే పంకిన్ కూడా వేసేస్తాము. సో మీకు కావాలి ఈ చైన్ కి మ్యాచింగ్ సేమ్ అని అంటే సేమ్ తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇది కూడా, మంచి స్టోన్ మ్యాచింగ్ అంతా కూడా. Four forty nine ear rings separate గా పడితే మనకి ఇయర్ రింగ్స్ సపరేట్ గా ఒకటే కావాలంటే ఇయర్ రింగ్స్ ఒకటే తీసుకోవచ్చు మీరు. సో ఈ చైన్ కి మంచిగా మ్యాచ్ అయిపోతుంది అని చెప్పేసి చేసాం. జడాకుందని కదా, రెడ్ కాంబినేషన్ అండ్ గ్రీన్తో వస్తుంది కదా అని చేసాం అనమాట.
So chain price seventeen ninety nine free shipping అండి. Ear rings price four forty nine free shipping. So మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్తో వస్తుంది. తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Only at seventeen ninety nine free shipping. So corals కాంబినేషన్లో ఈ మధ్య చేయలేదండి. చాలా మంది కోరల్స్ కాంబినేషన్ కూడా పెట్టండి, ఇంతకు ముందు పెట్టారు కదా అని చెప్పేసి చాలా మంది అడిగారు. సో అందుకనేసి coral combination with gold ball combination అండి. చాలా బాగుంది. ఇందాక చెప్పాను కదా మనకి డాట్ డాట్స్ లాగా వస్తాయి గోల్డ్ బాల్స్ అంతా కూడా. సో కొంచెం ట్రెండీగా ఉండాలని చెప్పి కొత్త కొత్తవే యూస్ చేస్తామండి. రొటీన్గా మనం యూస్ చేయము. కొత్త మంచి గోల్డ్ బాల్స్ కొత్త కొత్తవే యూస్ చేస్తాం. నక్షి గోల్డ్ బాల్సే యూస్ చేస్తాము. చాలా బాగుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ ప్రీమియం క్వాలిటీ వస్తుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి మనకి. ఇది కావాలంటే మీకు సరోస్కీస్లో కావాలంటే సరోస్కీస్లో చేసుకోవచ్చు. మనమైతే కోరల్స్లో చేసాము. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అనమాట. Eleven ninety nine free shipping వస్తుంది. గోల్డ్ బాల్స్ ఉన్నాయి కాబట్టి కాస్ట్ అనేది డెఫినెట్గా పడుతుందండి మనకి. So eleven ninety nine free shipping. So మనులల్లో అండి చాలా బాగుందన్నమాట. మనకి మనులు యూజ్ చేసాము. మనులు గ్రీన్ కాబట్టి మనం కోరల్ కాంబినేషన్ కాంట్రాస్ట్ లా తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి కోరల్ అండి. దీనికి మనం కట్టుతీగతో చుట్టామన్నమాట. మొత్తం కూడా కట్టుతీగ కాంబినేషన్తో వస్తుంది. సో రౌండ్ కోరల్ కాంబినేషన్ ఇదంతా కూడా దాన్ని కట్టుతీగ మనం చుట్టి చేసాము. సో చాలా మంచి డిజైన్ అండి. గోల్డ్ లానే అనిపిస్తుంది. ఇక్కడ వచ్చి గోల్డ్ బాల్ యూజ్ చేసాం. ఇవి వచ్చేసి మనులు అండి. మనకి ఒరిజినల్ మనులే యూజ్ చేసాం అనమాట. ఫోర్ లైన్స్ తో వస్తుంది. సో లెంత్ కూడా ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ వరకు అడ్జస్టబుల్. బ్యాక్ సైడ్ చంద్రహారం చైన్ ఇచ్చాం. ఇది షైనింగ్ అనేది మీకు తెలుస్తుంది మోస్ట్లీ, చూడండి ఒకసారి. సో బ్యూటిఫుల్ గా షైన్ అవుతాయండి కాంబినేషన్ అనమాట. మంచి షైనింగ్ వస్తాయండి. మనులు అంటే మనకు తెలిసిందే, మనం గోల్డ్ యూజ్ చేసే మనులు ఇవి. సో చాలా బాగుంటుంది షైన్ అని అంతా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో పింక్ మనులతో కావాలంటే పింక్ మనులతో చేయించుకోవచ్చు, లేదు గ్రీన్ is fine అంటే గ్రీన్ తో చేయించుకోవచ్చు మీరు. సో ఇది ప్రైస్ వచ్చేసి కాస్ట్ అనేది పడుతుంది, ఎందుకంటే మనులు యూజ్ చేస్తున్నాం. ఫోర్ లైన్స్ ఫోర్ లైన్స్ మనులు వస్తాయి కదా మనకి. So sixteen ninety nine free shipping అండి. రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. లేదు బ్లాక్ బిట్స్లో కావాలి మాకంటే బ్లాక్ బిట్స్లో మీకు తక్కువ పడుతుంది. బట్ మనులు యూజ్ చేసి చేసాం కాబట్టి కాస్ట్ పడుతుంది. Sixteen ninety nine free shipping. Swarovskis and gold ball combination లో అండి మనకి ఇక్కడ మిడిల్లో రెడ్ రూబీ కాంబినేషన్ ఇచ్చాం. అక్కడ గ్రీన్ కావాలంటే గ్రీన్ తీసుకోవచ్చు మీరు. మొత్తం కూడా మనం లెంత్ నెక్ లెంత్ చేసామండి. Like sixteen to eighteen inches adjustable చేసామన్నమాట. సో మీకు లాంగ్ కావాలి అంటే ఇంకా చంద్రహారం యాడ్ చేసుకోవచ్చు. మనం యాక్చువల్లీ ఇక్కడ నుంచి చంద్రహారం స్టార్ట్ చేస్తాము. బట్ ఏంటంటే ఇక్కడ స్టార్ట్ చేసామన్నమాట అంతే. లేదంటే చంద్రహారం యాడ్ చేస్తే మనకి ఇక్కడ వరకు లెంత్ అనేది వస్తుంది. సో మీకు చంద్రహారం ఎక్కువ వేయండి అంటే వేసిస్తామండి. మాకు షార్ట్ లెంత్ నెక్ అనేది హెల్తీ నెక్ అనమాట అని చెప్పింటే మేము చంద్రహారం యాడ్ చేసేస్తాము. సో బ్యూటిఫుల్ కాంబినేషన్తో వస్తుంది. అంతా కూడా సరోస్కీస్ అండ్ క్యాప్స్తో వస్తుంది అనమాట. Gold ball combination. ఇక్కడ గ్రీన్ కావాలంటే గ్రీన్, బ్లాక్ కావాలంటే బ్లాక్, రెడ్ కావాలంటే రెడ్ యాడ్ చేసుకోవచ్చు. సో ప్రైస్ వచ్చేసి thirteen ninety nine free shipping అండి. Sixteen to eighteen inches length వస్తుంది. Thirteen ninety nine free shipping. Swarovskis combination with side బ్రోస్తో వస్తుందండి. చాలా బాగుందన్నమాట. వాటికి ఇయర్ రింగ్స్ కూడా మనకు వచ్చే ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇయర్ రింగ్స్ ఇలా వస్తుంది చైన్కి మ్యాచింగ్ చాలా బాగా వస్తుందండి. డిజైన్ అయితే పుష్ బ్యాక్తో వస్తుంది విత్ పెండెంట్. ఇక్కడ సైడ్ బ్రోచెస్ ఏమి ఉన్నాయో వాటికి ఇయర్ రింగ్స్ ఏం వస్తుంది. సో స్వరోవ్స్కీస్ ఒరిజినల్ స్వరోవ్స్కీస్ కట్టుతీగలో త్రీ లైన్స్ చుట్టి మళ్ళీ పైన టూ లైన్స్ యాడప్ చేసామన్నమాట. చాలా బాగుందండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ చాలా బాగుంది. సో ప్రైస్ వచ్చేసి seventeen ninety nine free shipping. Reasonable price అండి మనకి. So seventeen ninety nine free shipping పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట.
సో కావాలి అంటే తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. Seventeen ninety nine free shipping. ఏ శారీ కన్నా వచ్చేస్తుంది మనకి. రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ కదా, సో ఏ శారీ కన్నా వేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా వస్తుందండి, స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. Seventeen ninety nine free shipping. So one more beautiful design అండి. పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది మనకి. స్వరోస్కీస్ అండ్ గోల్డ్ బాల్ కాంబినేషన్తో చాలా బాగుంది. ఇది గ్రీన్లో అవైలబుల్గా ఉంది, రెడ్లో అవైలబుల్గా ఉంది. సో ఇదంతా కూడా gold ball Swarovskis combination. Ear rings కూడా మంచిగా ఇచ్చారండి, చాలా మంచిగా వస్తుంది. పెండెంట్ ఎలా ఉందో ఇయర్ రింగ్స్ సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఇయర్ రింగ్స్ వస్తాయి. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. గ్రీన్లో కూడా అవైలబుల్గా ఉంది. సో గ్రీన్లో కావాలంటే గ్రీన్లో కూడా నేను చూపిస్తాను. లైక్ పెండెంట్ ఒకటే చేంజ్ కదా మనకి, పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ గ్రీన్లో వచ్చేస్తాయి. ఇవి ఓపెన్ చేసి చూపించట్లేదు, but same as it is red ఎలా ఉందో గ్రీన్ అలా వస్తుంది మనకి. So beautiful combination, thousand ninety nine free shipping వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Only at thousand ninety nine free shipping. So black beads లోనే అండి. ఇది వచ్చేసి మనం బ్లాక్ బీడ్స్ పైన మళ్ళీ స్వరోస్కీస్ అండ్ గోల్డ్ బాల్స్ కనిపించవు ఇవి. మీకు కావాలంటే చంద్రహారం ఎక్కువ పెట్టుకుంటే అప్పుడు కనిపిస్తాయి. సో గోల్డ్ బాల్స్ కనిపించట్లేదు కదా వద్దు అనుకుంటే కూడా తీసేసుకోవచ్చు అండి. మనమైతే యాడ్ చేసామన్నమాట. సో బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇక్కడ స్వరోస్కీస్ గోల్డ్ బాల్స్ ఇలా వస్తుంది చైన్ అనేది ఎలిగెంట్గా ఉంటుంది. మీకు కొంచెం లెంత్ మాది హెల్తీ నెక్ అని అంటే చంద్రహారం పెంచుకున్నామంటే గోల్డ్ బాల్స్ ఇక్కడికి వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ. స్వరోస్కీస్ గోల్డ్ బాల్ కాంబినేషన్ అండి. బ్యాక్ సైడ్ మనం ఇక్కడ టూ అండ్ అటు సైడ్ టూ యాడ్ చేసాం, మొత్తం ఫోర్ గోల్డ్ బాల్స్ యాడ్ చేసాం అనమాట. సో డిజైన్ అయితే చాలా బాగుంది. గోల్డ్ బాల్స్ ఉన్నాయి కాబట్టి ప్రైస్ వచ్చేసి six ninety nine free shipping వస్తుంది. త్రీ లైన్స్ అండి, ఇవి వచ్చేసి three lines gold balls Swarovskis and gold balls వస్తాయి ఇక్కడ. అండ్ ఇక్కడ అంతా కూడా బ్యూటిఫుల్ డిజైన్ పల్ బాల్తో వస్తుంది మిడిల్లో. సో ఇక్కడ వరకే చాలు మాకు. మళ్ళీ పైన చంద్రహారం కావాలంటే కూడా తీసుకోవచ్చు మీరు అట్లా. ఫైవ్ నైన్టీ నైన్ అలా పడుతుంది. సో ఇప్పుడైతే ప్రైస్ వచ్చేసి six ninety nine free shipping. So black beads లో వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇవి వచ్చేసి సీజర్స్ బ్లాక్ బీడ్స్ అండి, మిషన్ కట్టే బట్ సీజర్స్ బ్లాక్ బీడ్స్ మీకు షైనింగ్ అనేది వస్తుంది. అండ్ పైన స్వరోస్కీస్ కాంబినేషన్తో ఇచ్చాము. అండ్ బాల్ ఇక్కడ వచ్చేసి multi colour green and red combination ball ఇచ్చేసాం మిడిల్లో. చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ వస్తుంది, మంచి షైనింగ్ అనేది వస్తుంది. సో డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ చాలా బాగుంది. కొంచెం యూనిక్గా ట్రై చేయండి, మనం రెగ్యులర్గా వేసుకునేటట్టు కాకుండా ఇది ఉంది యూనిక్గా వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ లైన్స్తో చేసామన్నమాట. మనకి లెంత్ కూడా ఎయిటీన్ ఇంచెస్ ప్లస్ ఉంటుంది, eighteen to twenty inches adjustable అనేది ఉంటుంది అనమాట. హెల్తీ నెక్ వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది. సో ఆ కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Five fifty free shipping. So black beads లోనే అండి చైతన్ రూబీస్ యాడ్ చేసి చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి జడాకుందన్ పీస్ అనమాట. ఇది వచ్చేసి జడాకుందంది చిన్న పీస్తో తీసుకొని మళ్ళీ ఇక్కడ మనకు గుత్తులాగా యాడ్ చేసాం. చైతన్ రూబీస్ అండి, ఒరిజినల్ చైతన్ రూబీస్. మీరు ఇది గోల్డ్లో చేయించుకున్నాం మేము, ఎందుకంటే జడాకుందన్ గోల్డ్లో కూడా వస్తుంది మనకి. సో జడాకుందన్లో మేము గోల్డ్లో చేయించుకున్నాం అంటే కూడా నమ్ముతారనమాట. అండ్ బ్లాక్ బీడ్స్ వచ్చేస్తుంది. లెంత్ సెవెంటీన్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసి మనకి చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ప్రైస్ కూడా మనం చైతన్ రూబీస్ యాడ్ చేసాం కాబట్టి ప్రైస్ అనేది పడుతుందండి. నార్మల్గా తీసుకుంటే ఏమంత కాస్ట్ ఉండదు, బ్లాక్ బీడ్స్ డైరెక్ట్ తీసుకుంటే. బట్ చైతన్ రూబీస్ అనేది యాడ్ చేసాం కాబట్టి కాస్ట్ అనేది ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, రీజనబుల్ ప్రైస్ అనమాట. చైతన్ రూబీస్ అండ్ స్వరోస్కీస్ ఉన్నాయి కాబట్టి five fifty free shipping. So Chaitan rubies లో అండి మనకు వచ్చేసి మంచి Swarovskis and Chaitan rubies stones చేసాం అనమాట. ఇవన్నీ కూడా స్టోన్స్ వస్తాయి, చాలా బాగుంటుంది డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ ప్రీమియం క్వాలిటీ.
బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైస్ అండి. చైతన్ రూబీస్లో చేసాము. ఒకవేళ ఎమరాల్డ్స్లో కావాలంటే ఎమరాల్డ్స్లో కూడా చేయించుకోవచ్చు. లైక్ గ్రీన్లో కావాలంటే రెడ్ బదులు గ్రీన్ తీసుకోవచ్చు మనము. సో ఒరిజినల్స్ యూజ్ చేసామండి. చైతన్ ఎమరాల్డ్స్ స్వరోస్కీస్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి వైట్ స్టోన్స్, పోల్కి స్టోన్స్ అనమాట. ప్రైస్ వచ్చేసి seven ninety nine free shipping వస్తుంది. చంద్రహారం వస్తుంది. మంచి డిజైన్ అండి. ఇది వేసుకున్న సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది. కావాలనుకున్న ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Only at seven ninety nine. Chaitan రూబీస్లో అవైలబుల్గా ఉంది, చైతన్ ఎమరాల్డ్స్లో అవైలబుల్గా ఉంది. So one more beautiful design అండి. సీజెడ్స్ అండ్ రూబీ కాంబినేషన్లో అనమాట. ఇక్కడ రూబీ ఉంది కదా, దాంట్లో మీకు కావాలంటే గ్రీన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ రెడ్ వద్దు, మేము గ్రీన్లో కావాలనుకుంటామంటే గ్రీబీ గ్రీన్ డ్రాప్స్ తీసుకోవచ్చు, లేదంటే రూబీ డ్రాప్స్ తీసుకోవచ్చు, ఆర్ లావెండర్, ఇంకే colour like orange, lavender, red, green అండి. సో వీటిలలో తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడంతా కూడా బ్లాక్ సీజెడ్స్, ఇక్కడ రూబీ డ్రాప్స్ యూజ్ చేసాము. సో ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైసే వస్తుంది మనకి. Four ninety nine free shipping వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో గ్రీన్లో, రెడ్, ఆరెంజ్, బ్లాక్లో అవైలబుల్గా ఉంది. Four ninety nine free shipping. Length వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అనమాట. ఇంకా లెంత్ కావాలనుకుంటే మీరు బ్లాక్ బీడ్స్ యాడప్ చేసుకోవచ్చు. సో మీకు ఏదైనా థాట్ ఉంది డిజైన్ అంటే చేసుకోవచ్చు అనమాట customization. Four ninety nine free shipping. So black బీడ్స్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి మనకి గోల్డ్ బాల్ కాంబినేషన్. గ్రీన్ ఉంది కదా, గ్రీన్ వద్దు మాకు రెడ్ కావాలంటే రెడ్ కూడా మీరు చేయించుకోవచ్చు అనమాట. సో ఆనిక్స్ బీడ్స్ స్వరోస్కిస్ కాంబినేషన్తో చేసాము. Three forty nine free shipping అండి. మీరు green place of green red కావాలంటే రెడ్ తీసుకోవచ్చు. So three forty nine free shipping. ఎమిథెస్ట్లో అండి, చాలా మందికి ఒరిజినల్ కాంబినేషన్తో వేసుకోవాలంటారు కదా, సో అందుకే ఎమిథెస్ట్లో తీసుకున్నాము. Gold ball and Swarovskis amethyst combination తో వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ప్రైస్ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం కూడా మనకి గోల్డ్ బాల్స్ కూడా ఉన్నాయి కదా, సో అక్కడ మంచి డిజైన్తో వస్తుంది మంచిగా. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. బ్లాక్ బీడ్స్లో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మనకు వచ్చేసి గ్రీన్ బాల్తో వస్తుంది. సైడ్ కూడా గోల్డ్ బాల్స్ కాంబినేషన్తో ఇచ్చాము. చాలా బాగుంటుందండి. ప్రీమియం క్వాలిటీ అనేది వస్తుంది మనకి. సో బ్లాక్ బీడ్స్ కూడా టూ లైన్స్ ప్రొవైడ్ చేసాం. లెంత్ కూడా ట్వంటీ ఇంచెస్ వరకు వస్తుంది. Eighteen to twenty inches adjustable అనమాట. సో కావాలనుకుంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. So beautiful combination, four ninety nine free shipping వస్తుంది. సో ప్రీమియం క్వాలిటీ అండి. Four ninety nine free shipping. So ear rings అండి, ఇవి నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ అనమాట. సో చిన్నవి నేను పెట్టుకున్నాను, మీకు చూపిస్తున్నాను. సో ఎలా ఉంటుంది అనేది పిక్చర్ అనేది ఇస్తాను నేను ఒకసారి, సో that మీకు తెలుస్తుంది. సో పిక్చర్ అనేది సైడ్కి యాడ్ చేస్తాను. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఇవి ట్రెండింగ్ అనమాట మనకి ఇయర్ రింగ్స్. చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ వస్తాయి. డిజైన్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ ప్రీమియమే ఉంటాయి అనమాట. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఇవి మనకి. సో నేను పెట్టుకున్న ఒకసారి చూడండి. నేను పెట్టుకున్నవి చిన్నవి అనమాట. చాలా బాగుంటుంది. చిన్న సైజ్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి four ninety nine free shipping వస్తుంది. ఇవి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. వీటిలో వేరే కలర్స్ కానీ లైక్ స్టైల్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. ఇందాక నేను చూపించే కొద్ది పెద్ద సైజ్ అండి. ఇవి నేను పెట్టుకున్నవి అనమాట. యాజ్ it is ఇవి నేను డైలీ వేర్ పెట్టుకుంటాను. సో చాలా బాగుంటాయి. కొంచెం డిఫరెంట్గా స్టడ్స్ అలా కాకుండా ఇవి కూడా మనకి బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకోవాలన్నమాట.
సో ఆపోజిట్గా పెట్టుకోవాలి మనకి ఇయర్కి, చాలా బాగుంటుంది. సో సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ట్రై చేసినట్టు ఉంటుంది. ప్రైస్ వచ్చేసి four ninety nine free shipping అనమాట. రీజనబుల్ ప్రైస్ వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. కొంచెం హెవీగా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి, చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. So one more beautiful design అండి. ఇది వచ్చేసి మనకి, ఇది కూడా ప్రైస్ మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. చాలా బాగుంది. స్టోన్ సీజెడ్ స్టోన్స్ చాలా మంచిగా వస్తుంది డిజైన్. కొంచెం హెవీగా మంచి డిజైన్తో వస్తుంది అనమాట. సీజెడ్ స్టోన్స్ మొత్తం కూడా. కావాలనుకున్న ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. గ్రాండ్గా ఉంటుంది. Five fifty free shipping. ఇది కూడా మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి. సింపుల్గా వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ పడుతుంది. సో ఆపోజిట్గా ఇలా వస్తాయి అనమాట. ఒక ఇయర్కి ఇది, ఒక ఇయర్కి ఇది వస్తుంది. సో చూసి పెట్టుకోవాలి మనం. చాలా బాగుంటుందండి డిజైన్ అనేది, డీసెంట్గా అండ్ ఎలిగెంట్గా ఉంటుంది, కొంచెం యూనిక్గా ఉంటుంది. Four ninety nine free shipping. కావాలనుకున్న ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మోస్ట్లీ మనకు ఐడియా ఉంటుందండి, సూర్యచంద్రులు లైక్ బ్రైడ్స్ పెట్టుకుంటారనమాట. జడాకుందన్ పీస్లో పికాక్ కాంబినేషన్లో తీసుకున్నాం. బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. సో ఇది వచ్చేసి సూర్యుడు చంద్రుడు, సూర్యచంద్రులు పెట్టుకుంటారు. ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది, అందరు సెలబ్రిటీస్ నుంచి కూడా అందరు పెట్టుకుంటున్నారు. సో హెడ్ కే అనమాట, మనకి హెయిర్లోనే పెట్టుకుంటాం ఫ్రంట్ యాక్సెసరీస్. చాలా బాగుందండి. దీంట్లో మనం వైట్ సీజర్స్ కూడా తీసుకున్నాము. సో వైట్ సీజర్స్ అనమాట ఇవి వచ్చేసి. సో ఇది కూడా చాలా బాగుంటుంది సూర్యచంద్రుల్లోనే వైట్ సీజర్స్ కాంబినేషన్లో. ఒకవేళ మీకు వైట్ మెటల్ జ్యువెలరీ ఉందంటే వైట్ మెటల్లో తీసుకోండి. జడాకుందన్లో కావాలనుకుంటే జడాకుందన్లో తీసుకోవచ్చు. ప్రైజెస్ డిఫరెంట్ అండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ వస్తాయి. నేను ప్రైజెస్ కూడా చెప్తాను మీకు. సో ప్రైజెస్ వచ్చేసి ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి మనకి. ఇది సిక్స్ నైంటీ నైన్ అనమాట ప్రైస్. సో బ్యూటిఫుల్ కాంబినేషన్తో వస్తుంది మీకు. కావాలనుకున్న ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే అండి, ఎక్కువ స్టాక్ అయితే లేదు. సిక్స్ ఫిఫ్టీ జడాకుందన్ వస్తుంది. సీజెడ్ స్టోన్స్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు.